స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
ఒక సీఎం తలుచుకుంటే ఏమవుతుందో తెలుసా? ఒక సామాన్యుడికి కూడా ఒక విఐపి హోదా వచ్చేస్తుంది. అంటే సీఎం తలుచుకుంటే విఐపి హోదా ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు నేను ప్రస్తుతము ఆగిరిపల్లిలో ఉన్నాను. ఆగిరిపల్లిలో CM Chandrababu Naidu ఒక సెలూన్ షాప్కి వచ్చారు. తెలుసు కదా, 2 రోజుల క్రితం ఆ సెలూన్ షాపు రావడం వల్ల సెలూన్ షాపు యజమాని ఆయన లైఫ్ మారిపోవడమే కాదు, ఆయన ఒక సెలబ్రిటీ అయిపోయారు. ఎంటైర్ ఆగిరిపల్లి మొత్తం కూడా ఆయన కోసం రోజుకి పదుల సంఖ్యలో వచ్చి చంద్రబాబు గారితో ఏం మాట్లాడారు, ఏం చెప్పారని వాళ్ళందరూ వచ్చి అడుగుతున్నారు. ప్రస్తుతం నేను ఆ సెలూన్లోనే ఉన్నాను. ప్రస్తుతం నేను ఆగిరిపల్లిలో ఉన్న జగన్నాథరావు సెలూన్లో ఉన్నాను. సార్ నమస్తే.
నమస్కారం.
చంద్రబాబు గారు మీ దగ్గర వచ్చారు, ఎక్స్పెక్ట్ చేశారు ఆ రోజు మీ దగ్గర వస్తారని?
చెప్పారండి, వస్తారండి. మినిస్టర్ గారు కూడా ప్రోగ్రామ్ ఇచ్చారు మాకు, మా పార్థసారథి గారు మినిస్టర్ గారు.
కెమెరా చంద్రబాబు ఏంటి నా దగ్గర రావడం ఏంటి అనుకున్నారా?
అనుకున్నామండి, అనుకున్నా నమ్మలా, నమ్మపోయినా మినిస్టర్ గారు కవర్ చేశారు. ప్రోగ్రామ్ మీదే రాశాం, బీసీ క్యాండిడేట్ కదా రాశాం, జాగ్రత్తగా చేసుకో అని చెప్పారు మినిస్టర్ గారు చెప్పారు. సర్లేండి అన్నాం. వస్తారనుకోవాలి అసలు మేము మా షాప్కి వస్తారనుకోలేదు, వచ్చారు బాబు గారు. వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు చరిత్రలో మరి బాబు గారు అంటే మాటలు ఇంకా అని అన్నాం. రాగానే పాపం ఇక్కడ కూర్చోబెట్టాం బాబు గారిని, కూర్చోబెట్టి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత మీరు ఎంతమంది అని, మీ నాన్నగారికి ఎంతమంది అని అడిగారు. మేము ఆరుగురు అన్నాం. ఆరుగురండి బాబు గారు అని చెప్పాం. చెప్పినాక మా అమ్మగారు చిన్నపిల్లప్పుడే చనిపోయిందండి. తర్వాత మా నాన్నగారు చనిపోయారు. ఇక చిదర చిదర అయిపోయాం. ఎవరికాడ పని వేసుకుని నేను స్టేట్ బ్యాంక్ కాడ పెట్టుకున్నాను బాబు గారు. మళ్ళీ ఇక్కడ ఎదురుకొచ్చి మళ్ళీ అక్కడ తీసేమన్నారు, అక్కడ పెట్టుకున్నాను బాబు గారు. మళ్ళీ ఇక్కడ ఎదురుకుండా పెట్టుకున్నాను బాబు గారు. మళ్ళీ వాళ్ళు కూడా బిల్డింగ్ కట్టుకున్నాను తీసేయమన్నారు. మళ్ళీ ఇక్కడ పెట్టుకున్నాను. రేపు పొద్దున ఇక్కడ పెట్టుకున్నా మళ్ళీ తీసేయమంటారు బాబు గారు. మాకు వెనక ముందు ఏమి లేదు, ఇక మీరు తప్ప మాకు ఎవరు లేరు, చేయలేరు కూడా అని బాబు గారిని అడిగామండి. అడిగితే సార్ నీకెంతమంది నీకు అని అడిగారు బాబు గారు. అడిగితే నాకు ముగ్గురండి. ముగ్గురులో ఆడపిల్లకి మ్యారేజ్ ఇద్దరు చేశాను. పెద్ద అమ్మాయికి ఒక ఆడపిల్ల, ఆడపిల్ల అయితే ఆడపిల్ల చచ్చిపోయింది. పెద్ద అమ్మాయి చనిపోయిందండి. చనిపోతే ఆ పిల్లనాడు సాగనన్నారు. సాగపోతే ఆ పిల్ల ఎడుతూ నేను తీసుకొచ్చి నా ఇంటికాడ పెట్టుకున్నాను. మరి ఉంటాకి సెంటు స్థలం అది సాల్తల. మళ్ళీ మా అబ్బాయి, నేను, మళ్ళీ మా ఆవిడ గారు, మళ్ళీ ఆమె లేలేదు కదా, ఆమె పొజిషన్ ఆమె చూసుకుంటాం, ఇవన్నీ నేనే వండి పెట్టుకుంటాం అని చెప్పాను బాబు గారికి. చెప్పిన తర్వాత బాబుని పిలవమన్నారు.
బాబుని పిలిచాం. ఎందుకంటే ఎస్కాట్ రానిస్తలా, రాకపోతే బాబుని పిలువు అన్నాడు బాబు గారు. పిలవంగానే బాబు గారిని ముందే ఇక్కడ పెట్టా బాబుని. బాబుని అడిగారు. అడిగితే నేను సెకండ్ ఇయర్ వరకే పేసాను బాబు గారు, ఇక నాకు అంతలేదు, మా నాన్నగారు చదివిలేకపోయాడు, ఇక నేనే వేరే షాపులో విజయవాడలో పని నేర్చుకున్నాను, నేర్చుకుని వేరే షాపులో చేసుకుంటున్నాను. మరి నీకెంత వస్తాయి, మీ నాన్నగారికి ఎంత వస్తాయి అని అడిగారు. నాకెంత వస్తాయి అని అడిగారు. ఈ కత్తులు కంటే నాయి ఎవరికాళ్ళు ఘాట్లు అడుగుతున్నారు. ఇవాళ పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా మోళ్ళ కటింగ్ నాకు రాదు, నాకు వస్తే మా 250 200 వస్తాయి, ఆదివారం పాటు మట్టుకి ఒక 300 వస్తాయి బాబు గారు, ఇక అంతకన్నా జీవనం మాకు రాదు, రేకులు బట్టి ఇది అసలు అని చెప్పాం. చెప్పిన తర్వాత మన కుర్రోడిని అడిగారు. కుర్రోడిని అడిగితే మా నాన్నగారి దగ్గర సంవత్సరం మానిపించారండి, విజయవాడలో పని చేస్తున్నాను నేను వేరే షాపులో చేసుకుంటున్నాను, నీకెంత వస్తాయి అన్నారు. నెల వచ్చేవాడికి ఆడు వేరే షాపులో చేసుకుంటున్నాడు కదా, నెలకి 4 సెలవులు మాకు, మళ్ళీ మంగళవారం పూట సెలవులు మాకు, షాపులు కట్టేస్తాం, ఒక పాట కొట్టే ఉంటుంది
సో ఇవన్నీ మీరు చెప్పిన ప్రతిదీ చంద్రబాబు గారు విన్నారు.
అన్నారు.
సో విన్నాక మీరు అనుకున్నారంటే మనం చెప్పిన వింటారులే, సీఎం కదా ఏముంది మర్చిపోతారు అనుకున్నారు. బట్ మీకు అలా జరగల. మీకు ఇమ్మీడియట్గా మీరు కొన్ని హామీలు చంద్రబాబు గారు మీకు ఇచ్చారు కదా.
ఇచ్చినాక మాకు దండి వచ్చింది. చంద్రబాబు బాబు గారు ఏమన్నారంటే 3 సెంట్లు స్థలం, బాబు పెళ్ళైనాక మళ్ళీ ఇబ్బంది పడకూడదు మీరు, చెరు 3 సెంట్లు కలెక్టర్ గారికి ఆదేశం ఇచ్చారు. పింఛనీ కూడా ఫస్ట్ తారీఖు కాడి నుంచి వాళ్ళ ఆవిడ గారికి ఇచ్చేయండి, 2 లక్షల రూపాయలు అమౌంట్ ఇచ్చండి, ఎందుకంటే ఇంట్లో ఏం జరుగుతలేదు కాబట్టి సరుకులే తెచ్చుకుంటాడు, ఇబ్బంది పడాలని నేను చూడలేను అన్నారు బాబు గారు. అనేసి ఫస్ట్ సర్కాల పింఛనీ ఇస్తా ఉన్నారు. కలెక్టర్ గారికి చెప్పారండి ఇవన్నీ. అది బాబు గారు చాలా మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇట్లా జరుగుద్దని అనుకోలేము మేము, అసలు ఇట్లా జరుగుద్దని అనుకోలేదు.
అంటే ఇప్పుడు దాకా నేను వచ్చే
సీఎం గారు వస్తమే మాకు రికార్డు. అసలు ఇక్కడికి వచ్చి కూర్చుంటామంటే మంగళ షాపులో మాటలు కాదు అది.
హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి ఇప్పుడు బేసిక్గా చూడొచ్చు, ఇదే చైరు ఒక సీఎం,
అసలు అరగంట చెప్పండి, ఒక్క సీఎం అరగంట సేపు షాపులో
సీనియర్ మోస్ట్ సీఎం, దేశంలోనే సీనియర్ మోస్ట్ సీఎంలో ఒకరైన చంద్రబాబు గారు ఇటువంటి చైర్లో కూర్చొని ఒక సాధారణ ఒక బార్బర్ దగ్గరికి వచ్చి ఆయన వివరాలు, ఆయన కష్టాలు అడిగి తెలుసుకోవడమే కాదు, చెరొక 3 సెంట్లు తన కొడుక్కి తనకి చెరొక 3 సెంట్లు స్థలమే కాదు, ఇటువంటి షాపు సరిపోవట్లేదని అడిగితే ఇమ్మీడియట్గా దాదాపు 1 సెంటు స్థలంలో ఒక షాపు కట్టమని కలెక్టర్కి ఆదేశాలు ఇస్తే 6 నెలల్లో పనులు పూర్తి చేయడమే కాదు, పెన్షన్ కూడా ఇస్తామని మార్చారు కదా, ఇచ్చారు.
పెన్షన్ ఫస్ట్ తారీఖు ఇచ్చేమన్నారు.
సో ఇన్ని చేశారు ఒక సీఎం. ఒక సీఎం తలుచుకుంటే ఏమవుతుందంటే ఏదైనా కూడా క్షణాల్లో అట్లా అయిపోతుంది. సో నిజంగా మీరు అదృష్టవంతులు. మరొకటి ఏంటంటే మీ దగ్గరకు వచ్చే ముందు జస్ట్ ఎక్కడంటే అడ్రస్ని అడిగా, కనీసం ఒక 10 మంది వచ్చి చెప్పారు మీ అడ్రస్ని.
చాలా అదృష్టం.
ఎలా అనిపిస్తుంది మీ ఊరు వాళ్ళే? మీరు చంద్రబాబు రాకముందు వేరు, మీరు వచ్చాక మీ షాపు వరకు మీ అడ్రస్ వరకు చాలా వరకు తెలిసిపోయింది. ఎలా అనిపిస్తుంది? అది ఎలా అనిపిస్తుంది?
బాబురత్వమే మాకు అదృష్టం, చాలా అదృష్టం. ఎందుకంటే 4 సార్లు సీఎంగా ఉన్న ఆయన అసలు ఆగిరిపల్లి మంగళ షాప్లో కూర్చుంటాం ఒక అరగంట సేపు దాటింది. మళ్ళీ అరగంట సేపు దాటడం అంటే మాటలు కాదు. ఒక సీఎం గారు మాకు చేతులెత్తి దండం పెట్టుకుంటున్నాం ఆయనతో. ఎందుకంటే ఆయన చేసిన పనులు అవన్నీ చేస్తారని బాగా నమ్మకం వచ్చింది నాకు, అప్పుడు వచ్చింది. ఎందుకంటే సీఎం గారు చెప్పేశారు, 6 నెలల్లో కట్టించి షాపు 2 ఇళ్ళు కట్టించి ఇచ్చేయమన్నారు. పెన్షన్ ఫస్ట్ తారీఖు ఇమ్మన్నారు. 2 లక్షలు జరుగుబాటు లేదు కాబట్టి ఆ 2 లక్షలు కూడా అందజేయమన్నారు. అదండి బాబు.
చంద్రబాబు గారు వెళ్ళిపోయాక ఎంత ఎవరన్నా వచ్చి కలిసారా మిమ్మల్ని?
తెల్లారి కలిసారండి. సీఎం ప్రోగ్రాం ఉంది కదా, మళ్ళీ ఆ చివర సీఎం ప్రోగ్రాంకి వెళ్ళారు. వెళ్ళొచ్చినాక చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా అన్నారు, నువ్వు ఇన్ని సంవత్సరాల బట్టి ఉన్నందుకు, నువ్వు బాధలు పడినందుకు, బాబు గారు వచ్చి నీ దగ్గరకు కూర్చున్నందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. అసలు చరిత్రలో అసలు రారు, వచ్చారు కాబట్టి చాలా మంచి పద్ధతి అని చుట్టుపక్కల 23 వాళ్ళు కూడా అదే మాట అన్నారు.
ముఖ్యంగా మీరు ఫేమస్ అయిపోయారు, ఏరియా మొత్తానికి ఫేమస్ అయిపోయారు కదా.
బాబు గారు వల్ల అది, బాబు గారు లేకపోతే బాబు అసలు దిక్కు దివాణం ఏం లేదుగా, అసలు ఏం లేదు కండి. అది బాబు గారి పుణ్యం, అది ఆయన పుణ్యమే, ఇది బాబు గారిదే. అది మా సారథి గారు కూడా మమ్మల్ని చిన్న చూపు చూడ కూడా వచ్చిన కాడి నుంచి కూడా పాపం ఏదడిగినా ఆయన హెల్ప్ చేస్తున్నారు. మినిస్టర్ గారు సారథి గారు ఘాట్ రోడ్డు చరిత్రలో దేవుడి గుడికి ఎవరో వేపిల్ల రోడ్డు మా మినిస్టర్ గారు వేపిస్తున్నారు దగ్గరుండి. ఘాట్ రోడ్డు దేవుడికి, నరసింహ స్వామికి ఆయన మేలు ఎవరు మర్చిపోలేరు కూడా చరిత్రలో. ఆ పేరు నిలిచిపోద్ది ఇక.
మీ బంధువులు ఏమన్నారు? అంటే మీ బంధువులు చెప్పారా, ముందే చెప్పారా మీరు?
మా బంధువులు అందరూ ఫోన్ చెప్పలే, ఎవరికి ఇంతవరకు ఫోన్ చేసి కూడా చెప్పలే, వాళ్ళే ఫోన్లు చేస్తున్నారు. ఇక్కడ జరిగిందంటే సీఎం రత్నం ఇటు వచ్చాము, బాగా గౌరవంగా ఉంది మన సంఘానికి, అందరికి కూడా కులాలకు కూడా మంచి పని చేశారు, నువ్వు లేనిందుకు బాగా పని చేశారని కులాల్లో కూడా అదే అన్నారు. మా క్యాస్ట్లో కూడా అది, నాయబొమ్మలో కూడా అది.
సో ఇది చూడొచ్చు, చాలా ఆయన కళ్ళలోనే ఆనందం కనబడిపోతుంది. ఎందుకంటే సీఎం వచ్చిన రోజు ఆయన గొంతులో బెరుకు కనబడింది. కానీ ఇప్పుడు సీఎం వెళ్ళిపోయిన తర్వాత ఆయన కళ్ళల్లో ఆనందం, సీఎం ఇచ్చిన మాట, అలాగే సీఎం ఇచ్చిన హామీలు అవన్నీ కూడా నెరవేరుతూ ఒకటొకటి నెరవేరుతూ ఉన్నాయి. దాంతోపాటు ఈ ఏరియా మొత్తం మీద, ఆగిరిపల్లి మొత్తం మీద ఒక ఫేమస్ పర్సన్ అయిపోయారు, విఐపి అయిపోయారు. చాలామంది చూడడానికి నాయకులు కూడా ఆయనకు వస్తున్నారు. ఇదే కటింగ్ షాప్లో అందరూ కూర్చొని ఆయనతో చిట్చాట్ చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఒక సీఎం తలుచుకుంటే ఏమవుతుంది అంటే సామాన్యుడు కూడా విఐపి అవుతాడు అని నిరూపించేలా చేశారు ఏపీ CM Chandrababu Naidu గారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, SumanTV, విజయవాడ నుంచి.